సొంతంగా.
ఆ, ఇక నా మొగడు చచ్చిపోయినా
మరి ఆయన ముసల్కానీలు కాస్తుండు కదా, నేను ఆయన కూడా ఏడిచిండేమో బాధపడ్డాడేమో అనుకున్నా. ఏడిచిండు ఎప్పుడన్నా హరీష్ రావు? మీకు మీ బాధ చూసి రానేలేడు, కూలగొట్టిండో దత్తకు తీసుకుంటా అని చెప్పిండు, పత్త లేకుండా పోయిండు అటే ఇక.
ఎవ్వరు రాలే. నా మొగడు చచ్చిపోతే కూడా ఎవ్వరు రాలే. చప్పుగా ఊకున్నా పెట్టుకున్నా. మా అల్లుడు చచ్చిపోయిండు, నా అల్లుడు చచ్చిపోయిండు, నా బిడ్డ చచ్చిపోయింది, నా మొగడు చచ్చిపోయిండు. పోస పోస
మరి ఎట్లా ఆధారం ఎట్లా నీకు?
ఏమాధారం? ఎట్లా చేస్తారు, ఎట్లా చేస్తారు మీరే సార్?
ఎవరని లేలే, మీకు ఏవైతే హామీ ఇచ్చిండో హరీష్ రావు దత్తకు తీసుకుంటా అన్నాడు, తీసుకోలే గ్రామం.
ఆ, ఏది లేదు.
తప్పకుండా మేము పట్టించుకొని నరసారెడ్డి గాని నేను గాని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ముఖ్యమంత్రి గారు తెస్తాం.
ఆ.
ఏవైతే ఆ గత ప్రభుత్వం మాట ఇచ్చిందో తప్పకుండా మీ అందరికి కూడా ఇల్లు కట్టిస్తాం. మీరు ఏం బాధపడకుర్రి, మాకు ఈ ముసల్కానీలు కాసుడు అలవాటు లేదు. సమస్య ఎట్లా పరిష్కారం చేయాలో మిమ్మల్ని ఎట్లా ఆదుకోవాలని చూస్తున్నాం, తప్పకుండా ఆదుకుంటాం తల్లి. ఏడో మంచి మంచి.